పుణ్యాత్ములు సుఖముగా శరీరమును ఎలా విడిచిపెడతారో చెప్పడం మొదలుపెట్టింది. సత్యము, శౌచము, క్షమ, శాంతి, తీర్థయాత్రలు చేయడం, పుణ్యకర్మలు చేయడం, ధర్మాచరణ చేయడం, ఇటువంటి వాటిల్లో తమ జీవితాన్ని గడిపే మహానుభావులకి ఇటువంటి వాడు నీరోగులై మరణిస్తారు. రోగం లేకుండా శరీరం విడిచిపెడతారు. కాబట్టి నీరోగ మరణం కావాలంటే, అంటే రోగం లేకుండా సుఖంగా శరీరం విడిచిపెట్టాలంటే వీలున్నంత వరకు సత్యం పలకాలి. ప్రతిదినము శౌచాన్ని ఆచరించాలి. శౌచం అంటే ఏమిటో ఆవిడ నిర్వచనం చెప్పింది కదా. సమయానికి లేచి కాలకృత్యాలు తీర్చుకొని స్నానం చేసి సంధ్యావందనాది కర్మములు చేసేటటువంటి వాళ్ళందరూ కూడా శౌచము కలవారు.